హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంటకం వచ్చేసి సొరకాయ, దొండకాయ, ఒక టమాటా, పుదీనా ఆకుతో మంచి చట్నీ చేయబోతున్నానండి. దాని కాంబినేషన్ వచ్చేసి ఎండి చేపల ఫ్రై. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. శుభ్రంగా సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, ఇవి కూడా ముక్కలుగా కోసుకున్న దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక టమాటా, పుదీనా ఆకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు. తాలింపుకి కావాల్సిన ఐటమ్స్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నులపాయ ఒకటి. సొరకాయ, దొండకాయ, పుదీనా పచ్చడి కావాల్సిన ఐటమ్ చూశారు కదా. ఇప్పుడు ఎండు చేపలు కావాల్సిన ఐటమ్ చూద్దాం. ఇదిగోండి, ఎండు చేపలు ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ ఎండు చేపలండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎండు చేపల ఫ్రైకి కావాల్సిన ఐటమ్ చూశారు కదా. ఇప్పుడు మనం ఈ ఎండు చేపలను శుభ్రంగా నీట్గా కడుక్కొని ముక్కలుగా కోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఎండు చేపలు ఫ్రైకి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత మూకుడు వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని నీట్గా కడుక్కొని ముక్కలు కోసుకోవాలండి. ఇట్లాగా ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేసుకోవాలండి. అల్లం శుభ్రంగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదండి, ఆల్రెడీ ఎండు చేపలు ఉప్పు ఉంటుంది, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం పసుపు, కొంచెం కారం, గరం మసాలా వేసుకొని సింపుల్ అండి ఇది. వేసుకున్న తర్వాత ఎండు చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చక్కగా అట్లా వేయించుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి. మనం చేయబోయే పచ్చడికి మంచి కాంబినేషన్. నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే వేసుకోవచ్చు, తర్వాత లేకపోతే అప్పడాలు కానీ ఉడియాలు కానీ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి అప్పడాలు కానీ ఉడియాలు కానీ బంగాళదుంప ఫ్రై కానీ అరటికాయ ఫ్రై కానీ ఏదన్నా బాగుంటుంది. చక్కగా రోస్ట్గా వేయించుకొని ఆ పచ్చడిలో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. వైట్ రైస్లో వేసుకొని. ముందుగా మనం ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో చక్కగా వేగిన తర్వాత ఈ ముక్కలు వేసుకొని చక్కగా ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రబ్బ మనం కరివేపాకు వేసుకుందాం. వేసుకొని చక్కగా మళ్ళీ ఎండు చేప ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. పచ్చట్లో కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఎండు చేపల ఫ్రై. ఇదిగోండి, ఎంతో చక్కగా ఎండు చేపల ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా రోస్ట్ అయింది. మనం చేయబోయే పచ్చళ్ళలోకి మంచి కాంబినేషన్ అండి ఎండు చేప ఫ్రై. చక్కగా అందులో నంచుకొని తింటే కరకరలాడతాయి. చక్కగా ఎండు చేప మంచి టేస్ట్గా ఉంటుందండి. ఎండు చేపల ఫ్రై రెడీ. ఇప్పుడు మనం చట్నీ రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి, చట్నీకి మనం ఒక గిన్నె పెట్టుకొని మనం ముక్కల్ని నూనెలో వేయించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, ఈ దొండకాయ ముక్కల్ని వేయించుకోవాలి నూనెలో. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఈ దొండకాయ ముక్కల్ని పచ్చిమిర్చిని మనం చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది సపరేట్గా తీసేసుకోవాలి. ఎందుకంటే మిక్సీలో వేసేటప్పుడు మనం మనం మిక్సీలో చేసుకోబోతున్నామండి పచ్చడి. దొండకాయ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ముందు ఇది గ్రైండర్ పట్టుకోవాలి. ముందు ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత టమాటా సొరకాయను కూడా సపరేట్గా మళ్ళీ వేసుకొని మిక్సీ తిప్పుకోవాలండి. మొత్తం ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే గుజ్జు గుజ్జు అయిపోతుంది, మెత్తగా అయిపోద్ది. కచ్చా పచ్చగా ఉండాలన్నమాట. చక్కగా మగ్గాలి. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. దొండకాయ పచ్చిమిర్చి ఎంతవరకు మగ్గినాయి చూసుకుందామండి. బాగా మగ్గినాయి, వేగినాయండి. మనం ఇప్పుడు మిక్సీ గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు మనం ఇదే ముక్కుట్లో కొంచెం ఆయిల్ పోసుకొని తర్వాత ఈ సొరకాయ ముక్కను కూడా మనం వేయించుకోవాలి. టమాటా ముక్కలు చక్కగా ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మగ్గబెట్టుకోవాలి, వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గాలి ఇవి కూడా. సొరకాయ ముక్కలు టమాటా ముక్కలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. మగ్గినాయండి చక్కగా. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుని కూడా అందులో వేసుకుందాం. వేసుకొని ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి నూనెలో. ఈ ప్రాసెస్ కొంచెం లేట్ అయినా చాలా టేస్ట్ ఉంటుందండి ఈ చట్నీ. చక్కగా ఈ పుదీనా ఆకు కూడా నూనెలో వేగాలి పచ్చివాసన పోయేంత వరకు.
చూసారా, ఆకు మగ్గిపోయింది, చక్కగా దగ్గరికి పడింది. మనం ఇప్పుడు ఒక చిన్న మూకుడులోకి తీసేసుకుందాం. ఇదిగోండి దొండకాయ పచ్చిమిర్చి చక్కగా మనం నూనెలో మగ్గబెట్టుకున్నాం కదా. ముందు ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకోవాలి పచ్చా పచ్చాగా. తర్వాత చిన్నుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ఇప్పుడు మనం సొరకాయ టమాటాని యాడ్ చేసుకోవాలి. సొరకాయ టమాటా నూనెలో మగ్గబెట్టుకున్నాం కదా, పుదీనా ఆకు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొత్తిమీర. ఇదిగోండి ఇది చింతపండు పులుసు. మేము ఎక్కువగా ఒక డబ్బాలోకి ఉడకబెట్టుకుని తీసుకుంటామండి, దేనికైనా పనికి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుంది. చింతపండు పులుసు అండి. దీన్ని పులిహోరకు కానీ మనం ఏదైనా పులుసులకు కానీ. ఇప్పుడు పచ్చట్లో మనకి కొంచెం చింతపండు పులుసు కొంచెం యాడ్ చేసుకుందాం. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత ఉప్పు.
ఇదిగోండి, చక్కగా మిక్సీ పట్టుకున్నాము. దీన్ని మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఇదే బాండీలో మనం ముక్కలు మగ్గ పెట్టుకున్నాం కదా కూరగాయ ముక్కల్ని, ఇదే ముగ్గుట్లో మనం తాలింపు వేసుకోవాలి. ఆ బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నుల్లిపాయ రబ్బలు, తాలింపు వేసుకునేటప్పుడు అండి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, మాడకూడదు ఏది కూడా. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి, తక్కువ మంటలో. పోపు మాడకుండా జాగ్రత్తగా వేసుకోవాలండి ఇది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని యాడ్ చేసుకుందాం. తాలింపుకి నూనె ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనం ముక్కలు మగ్గబెట్టుకునేటప్పుడు ఆయిల్ కొంచెం ఉంటుంది కూరగాయల్లో, సొరకాయలు, టమాటాలు, దొండకాయ, పచ్చిమిర్చి అన్నీ వేయించుకున్నాం కదా, దాంట్లో ఆయిల్ ఉంటుంది. అంతేనండి, సొరకాయ, దొండకాయ ఏమేమి వేసానో చూశారు కదా, టమాటా, పుదీనాకు ఇవన్నీ వేసుకొని చక్కగా ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. సొరకాయ, దొండకాయ, పుదీనా, ఒక టమాటా వేసి చక్కగా చట్నీ ఎలా చేసుకున్నాము. ఇదిగోండి, సొరకాయ దొండకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా తయారైందండి. దాని కాంబినేషన్ వచ్చేసి ఎండి చేపల వేపుడు. చూసారా ఎంత బాగుందో. సొరకాయ దొండకాయ చట్నీ, దాని కాంబినేషన్ వచ్చేసి ఎండి చేపల ఫ్రై. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?